Hi friends, this is Shiva. ఈరోజు కీబోర్డ్ ఒకటి, ఇది వచ్చి సెవెన్ ఎయిట్ నైన్ వర్క్ కాలేదు. మీరు చూడు, సెవెన్ ఎయిట్ నైన్ వర్క్ కాలేదు, మళ్ళీ సిక్స్ వర్క్ అవుతుంది చూడు,
Two kharif crops.
Rice, wheat, rice, cotton,
కానీ seven eight nine work కాలేదు.
Two rabi crops.
wheat, pulses.
మరి అందుకు దీన్ని ఒకసారి ఇప్పేసి మనం చూద్దాం.
Most of the Adivasis are found in Chota Nagpur. They live as.
ఇది మొత్తం పెరిగేసిన అనమాట. ఇది పెరిగేసి ఇది ఇది దీనికి దీనికి అటాచ్ ఉంటుంది. ఇది తీసేసి మనకి ఈ ఈ మూడు బటన్స్ వర్క్ కావాలన్నమాట. అది చూద్దాం. అలా ఒకసారి చెక్ చేసిన, ఇది సెవెన్ ఎయిట్ నైన్ ఈడొచ్చే రూటుది చూసినట్లయితే ఇది సెవెన్ ఎయిట్ నైన్ ఇది రూటు. ఈ రూట్ నుంచి వచ్చి ఏడుంది చూసినావా, ఈడ కట్ అయిపోయింది. ఈడ కట్టు కావడం వల్ల ఇదే రూటు సేమ్ ఈడికి ఆ టచ్ కాలే. అంటే ఏడ పోయినందువల్ల ఏడ పోయినందువల్ల మనకు అది రాలే. మిగతా అన్నీ పడుతున్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్నీ పడుతున్నాయి. ఈ సెవెన్ ఎయిట్ నైన్ మటుకు పడలే. అంటే ఆ లాస్ట్ ట్రాక్ అనేది కనపడలే అనమాట. ఓకే, ఇప్పుడు దాన్ని సెర్చ్ చేసి మళ్ళీ ఆడి యాక్చువల్గా ఏం చేసి ఉండాలంటే ఇది పోయిన దానికి ఏం చేయాలా, సిల్వర్ పేస్ట్ వేసి ఉండాలి నార్మల్గా. దీనికి ఈ ట్రాక్కి సిల్వర్ పేస్ట్ వేసి ఉండాలి. మన దగ్గర ఈ పేస్టే ఉంది, సాల్టింగ్ పేస్ట్ ఉంది, సిల్వర్ పేస్ట్ లేదు. దానికి సోల్డింగ్ పేస్ట్ వేసి దాంట్లో చేద్దామంటే అది మొత్తం కవర్ కదా, చినిగిపోతుంది. అది చినిగిపోతుంది. సరేలే ఇటు కాదనేసి ఈ కనెక్షన్ అయితే యాడ నుంచి వస్తుంది బోర్డులోంచి, ఆ కనెక్షన్ దీనికి ఇచ్చేసిన అనమాట. ఆ కనెక్షన్ దాని నుంచి దీనికి ఇచ్చేసిన, ఆ నుంచి వీడికి ఇచ్చేసిన లోపల కనెక్షన్ ఇచ్చి చూద్దాం వర్క్ అవుతుందా లేదా అని. ఇప్పుడు పడుతుంది seven eight nine seven eight.
కూర్చొని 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 కాళ్ళు నొప్పులు భయంకరంగా. దీనికోసం అరేంజ్ చేసి చేసి చేసి. Thank you friends. ఇప్పుడు అన్నీ అన్నీ ఒకట్లు పడుతున్నాయి చూడు. టూ త్రీ ఫోర్ అన్నీ పడతా ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు. కూర్చొని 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 కాళ్ళ నొప్పులు. Thank you friends.